పెరుగుతున్న టెక్నాలజీ విద్యార్థులు, యువతను పెడద్రోవ పట్టిస్తుందా? నేరాలకు ఆధునిక టెక్నాలజీ ఆజ్యం పోస్తోందా అని అనిపిస్తుంది ఈ ఘటన గురించి వింటే. అవును, పెరుగుతున్న టెక్నాలజీని కొందరు దుర్వినియోగం చేస్తున్నారు. అందుకు ఉదాహరణే ఈ ఘటన. ఉపాధ్యాయులను గౌరవిస్తూ చక్కగా చదువుకుని ప్రయోజకులు కావాల్సిన ఇద్దరు విద్యార్థులు పెడదారి పట్టారు. సాంకేతిక విద్యను మంచికి ఉపయోగించుకొని ఉన్నత స్థానాలకు ఎదగాల్సిన విద్యార్థులు దాన్ని మిస్యూజ్ చేస్తూ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు.
Uttar Pradesh లోని మొరాదాబాద్లోని ఓ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో వారి ఉపాధ్యాయురాలి ఫోటోల్ని అశ్లీలంగా రూపొందించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అంతేకాకుండా మరికొందరు విద్యార్థులు ఉపాధ్యాయుల ఫోటోలతో ఇలాంటివి రూపొందించి వాటిని వైరల్ చేస్తామని బెదిరించారు. ఫోటోలు అశ్లీలంగా మార్ఫింగ్ జరిగి సోషల్ మీడియాలో వైరల్ కావడంతో బాధిత ఉపాధ్యాయురాలు తీవ్ర మానసిక ఒత్తిడికి గురైంది. దీనిపై ఆమె సివిల్ లైన్స్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాధిత teacher ఫిర్యాదు మేరకు ఇద్దరు విద్యార్థులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు civil lines police station S H O Manish Saxena తెలిపారు. సైబర్ సెల్ సాయంతో దర్యాప్తు జరిపి నిందితులపై చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. అలానే ఇన్స్టా నుండి బాధిత ఉపాధ్యాయురాలి ఫోటోలు తొలగింపునకు చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు.